Hi guys, welcome to Smart Telugu Finance YouTube channel. Guys, ఈ వీడియోలో మీరు HDFC బ్యాంకులో అకౌంట్ కలిగి ఉన్నట్టయితే ఇక్కడ బ్యాంక్ స్టేట్మెంట్ ఎలా మనం తీసుకోవాలనేది ఈజీగా మీకైతే చెప్తాను గైస్. ముందుగా మీరైతే HDFC bank సంబంధించి అప్లికేషన్ అనేది డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో దాని యొక్క లింక్ను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ మీకు ప్రొవైడ్ చేస్తాను. అక్కడి నుంచి మీరు అప్లికేషన్ డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకోండి. సో మీరు డౌన్లోడ్ చేసిన వెంటనే ఈ విధంగా మనకు ఇంటర్ఫేస్ అయితే ఉంటుంది. సో HDFC bank యొక్క అకౌంట్ ఓపెన్ చేయకండి. ఇక్కడ మనకు ఫస్ట్ లాగిన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మీ యొక్క క్రెడెన్షియల్స్ ఇచ్చేసి వెంటనే లాగిన్ అయితే చేసుకోండి. ఇక్కడ నేను పిన్ అయితే ఇస్తున్నా. సో పిన్ యూస్ చేసుకునేసి నేను లాగిన్ అయితే చేస్తున్నా. లాగిన్ చేసిన వెంటనే ఈ విధంగా మనకి ఇంటర్ఫేస్ అయితే ఉంటుంది గైస్. సో చాలా సింపుల్ ఇంటర్ఫేస్ అయితే మనకి ఇక్కడ HDFC వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. సో మెనూలో వెళ్ళారంటే ఇక్కడ నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ పే ఆప్షన్ కావచ్చు, లేదంటే సేవ్, ఇన్వెస్ట్, బారో. సో ఇలా నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ అయితే ఉంటాయి. మీ దగ్గర ఏమైనా క్రెడిట్ కార్డ్స్ ఉన్నట్టయితే సో కార్డ్స్ మీద క్లిక్ చేసి ఇక్కడ మీ దగ్గర ఉన్నటువంటి క్రెడిట్ కార్డ్స్ మీరు చూసుకోవచ్చు. సో మీరు HDFC bank ఒక అకౌంట్ స్టేట్మెంట్ కావాలనుకున్నట్టయితే ఇక్కడ హోమ్ సెక్షన్లో వెళ్ళాల్సి ఉంటుంది. వెళ్ళిన వెంటనే ఇక్కడ మీకు బ్యాలెన్స్ అయితే కనబడుతుంది కదా. సో ఇక్కడ బ్యాలెన్స్ మీద క్లిక్ చేస్తారంటే ఆరో మీద ఇక్కడ మనకి మొత్తం ట్రాన్సాక్షన్ డీటెయిల్స్ అయితే చూసుకోవచ్చు. ఇక్కడ షో అకౌంట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేస్తామంటే మీ యొక్క అకౌంట్ సంబంధించి మొత్తం ఇన్ఫర్మేషన్ ఇక్కడ తెలిసిపోతుంది. అలాగే కింది స్క్రోల్ చేస్తారంటే ఇక్కడ స్టేట్మెంట్ ఆప్షన్ కనబడుతుంది గైస్. సో దీన్ని ఓపెన్ చేసినట్టయితే ఇక్కడ రీసెంట్ ట్రాన్సాక్షన్స్ వరకు కనబడతాయి. ఒక 10 ట్రాన్సాక్షన్ వరకు మనం చూసుకోవచ్చు. ఇక్కడ షో మోర్ మీద క్లిక్ చేస్తామంటే ఇంకా కొన్ని ట్రాన్సాక్షన్ మనకు కనబడతాయి. మరి ఈ రీసెంట్ ట్రాన్సాక్షన్ మీరు ఇక్కడ క్లిక్ చేస్తారంటే చూడండి, కరెంట్ మంత్ కావచ్చు, లేదంటే లాస్ట్ మంత్ కావచ్చు. సో ట్రాన్సాక్షన్స్ ఏమైనా చేశారంటే ఈ మంత్కి సంబంధించి, లాస్ట్ 3 మంత్స్ సంబంధించి, 6 మంత్స్ సంబంధించి ప్రతి ఒక్కటి చెక్ చేసుకోవచ్చు. మరి అలా కాకుండా మీ యొక్క స్టేట్మెంట్స్ కావాలనుకున్నట్టయితే కింది స్క్రోల్ చేసినట్టయితే ఇక్కడ మనకి రిక్వెస్ట్ స్టేట్మెంట్ ఆప్షన్ కనబడుతుంది. సో దీన్ని క్లిక్ చేద్దాం. ప్లస్ క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ అకౌంట్ స్టేట్మెంట్ అనేది రెండు రకాలుగా మనం రిక్వెస్ట్ చేసుకోవచ్చు. ఫస్ట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు, దాని తర్వాత ఈమెయిల్కు కావాలంటే ఈమెయిల్కి కూడా సెండ్ చేసుకోవచ్చు. మీ యొక్క రిజిస్టర్డ్ ఈమెయిల్ ఐడి కింద కనబడుతుంది. సో అది కరెక్టా కాదనేది మీరు చూసుకునేసి దానికి సెండ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో కన్ఫర్మ్ చేసిన వెంటనే ఇక్కడ స్టేట్మెంట్ ఇక్కడ డ్యూరేషన్ ఏమైతే సెలెక్ట్ చేసామో అది ఎగ్జాక్ట్గా ఈమెయిల్కు సెండ్ చేయబడుతుంది. సో గైస్, ఇక్కడ డౌన్లోడ్ మీద క్లిక్ చేసుకొని ఇక్కడ చూడండి, డ్యూరేషన్ మీద క్లిక్ చేసుకొని కరెంట్ మంత్ కావచ్చు, లాస్ట్ మంత్ కావచ్చు, last 3 months, 6 months, financial year, last financial year, తర్వాత సెలెక్టెడ్ డేట్, ఇలా మీకు నచ్చిన విధంగా ఏది కావాలంటే దాన్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ లాస్ట్ 6 మంత్స్ మీద క్లిక్ చేస్తాను. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ ఫార్మాట్ చూసుకోవచ్చు గైస్. సో ఫార్మాట్ అనేది మనకి PDF లేదంటే XLS, తర్వాత text format. So number of formats అయితే కనబడుతుంటాయి. ఎక్కువగా అందరూ కూడా ఇక్కడ మనకు యాక్సెప్ట్ చేసేది PDF format అనమాట. సో PDF select చేసుకుని డౌన్లోడ్ మీద అంటే కన్ఫర్మ్ మీద క్లిక్ చేస్తాను. క్లిక్ చేసిన వెంటనే ఆటోమేటిక్గా ఇక్కడ మనకి స్టేట్మెంట్ అనేది ఇక్కడ వచ్చేస్తుంది. సో ఇప్పుడైతే నేను ఫైల్స్కి సేవ్ చేస్తున్నాను. ఓకే, సేవ్ మీద క్లిక్ చేసా గైస్, ఆటోమేటిక్గా ఇదైతే నాకు సేవ్ అవ్వడం జరిగింది. సో బ్యాక్ వచ్చేసేసి మనం ఫైల్స్లో వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. ఆటోమేటిక్గా మన స్టేట్మెంట్ అనేది డౌన్లోడ్ చేయడం జరిగింది. సో ఇప్పుడు ఇక్కడ క్లిక్ చేసామంటే చూసారా, HDFC bank సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఉన్నటువంటి స్టేట్మెంట్ అనేది ఇక్కడ డీటెయిల్ స్టేట్మెంట్ అనేది లాస్ట్ 6 మంత్స్ సంబంధించి వచ్చేసింది గైస్. సో దీన్ని మీకు కావాలంటే మీకు ఎక్కడ కావాలంటే అక్కడ ఈజీగా సెండ్ కూడా చేసుకోవచ్చు. సో ఇలా మీరు బ్యాంక్ అకౌంట్ స్టేట్మెంట్ అనేది ఈజీగా పొందవచ్చు HDFC bank సంబంధించి. సపోజ్ మీకు ఏమైనా పర్సనల్ డేట్కి అంటే స్పెసిఫిక్ డేట్కి సంబంధించి ఇక్కడ స్టేట్మెంట్ కావాలనుకుంటే ఇక్కడ డ్యూరేషన్ వెళ్ళి ఇక్కడ కిందికి స్క్రోల్ చేశారంటే సెలెక్టెడ్ డేట్ రేంజ్ అని కనబడుతుంది. సో ఇందులో మీరు ఎక్కడి నుంచి కావాలనుకున్నట్టయితే అక్కడ ఫ్రమ్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకునేసి సో దాన్ని బట్టి ఇక్కడ చూడండి ఇయర్ వస్తుంది, తర్వాత వచ్చి మంత్ వస్తుంది. మీకు ఎక్కడి నుంచి కావాలనుకుంటే దాన్ని సెలెక్ట్ చేసుకునేసి ఇక్కడ ఫ్రమ్ ఆప్షన్ తీసుకున్న తర్వాత టు ఆప్షన్ కూడా తీసుకోవాలి. సో ఎప్పటి నుంచి ఎప్పటి వరకు మీకు కావాలని చెప్పి మీరు ఎగ్జాక్ట్గా ఆ డేట్ని తర్వాత మంత్ని సెలెక్ట్ చేసుకున్నారంటే దానికి సంబంధించి మొత్తం డీటెయిల్స్ అనేవి ఇక్కడ కన్ఫర్మ్ అయితే అయిపోతాయి గైస్. సో అలా కాకుండా మీరు మెయిల్కు సెండ్ చేసుకోవాలనుకున్నట్టయితే ఇక్కడ మెయిల్ ఆప్షన్ కూడా ఉంది కదా. సో కిందికి స్క్రోల్ చేసుకుని రిక్వెస్ట్ స్టేట్మెంట్ మీద క్లిక్ చేసి ఈమెయిల్ మీద క్లిక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ కూడా మంత్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. చూడండి ప్రజెంట్ అయితే నేను లాస్ట్ మంత్ అయితే తీసుకుంటున్నా. సో లాస్ట్ మంత్ తీసుకున్న తర్వాత ఇక్కడ రిజిస్టర్డ్ ఈమెయిల్ అయితే కనబడుతుంది. సో ఇప్పుడైతే నా ఈమెయిల్ కరెక్ట్గా ఉంది. మళ్ళీ కన్ఫర్మ్ మీద క్లిక్ చేస్తాను గైస్. ఆటోమేటిక్గా మీ యొక్క స్టేట్మెంట్ అనేది మీ యొక్క రిక్వెస్టెడ్ ఈమెయిల్ ఐడికి సెండ్ చేయడం జరిగింది. సో మీరు మళ్ళీ ఈమెయిల్ వెళ్ళి ఆ స్టేట్మెంట్ అయితే డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. సో ఇదనమాట స్టేట్మెంట్ సంబంధించి ప్రాసెస్ మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటా గైస్. సో ఇంకా మనం మీకు డౌట్స్ ఉన్నట్టయితే డెఫినెట్గా కామెంట్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కూడా మర్చిపోకండి గైస్. సో ప్రాసెస్ అనేది మనకు ఇక్కడ మొబైల్ బ్యాంకింగ్ అప్లికేషన్ కావచ్చు, లేదంటే వెబ్సైట్లో కావచ్చు, సేమ్ అయితే ఉంటుంది గైస్. సో మీకు ఏమైనా ఇష్యూస్ వచ్చినట్టయితే కామెంట్ చేయండి, తప్పకుండా నేనైతే రిప్లై ఇస్తాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కూడా మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ నేను చేస్తుంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. Have a great day.